హాయ్ అందరికీ, welcome back to I B vlogs. ఈరోజు నేను బెల్లం తాలికలు చేయబోతున్నాను. తాలికలు చేయడానికి ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి ఈ రైస్ను స్ట్రైనర్లో క్లాత్ వేసి అందులో వేసుకోవాలి. తర్వాత ఈ రైస్ను ఎండలో ఆరబెట్టి మిల్లు పట్టించి రెండు గ్లాసుల పిండిని తీసుకోవాలి. ఒక బౌల్లో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని కొంచెం సాల్ట్ని వేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతుండగా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఉండలు లేకుండా గరిటెతో కలుపుకోవాలి. ఈ పిండిని స్టవ్ పై నుంచి దించేసుకుని పిండిని మొత్తం అంతా కలుపుకుని ప్లేట్లో వేసుకుని ముద్దలా చేసుకోవాలి. అరచేతిలో కొంచెం వరిపిండిని వేసుకుని చిన్న ముద్దను ఉండలా చేసి తాలికలు చేసుకోవాలి. చేసుకున్న మొత్తం తాలికలన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో నాలుగు గ్లాసు నీళ్ళు వేసుకుని అర కేజీ బెల్లాన్ని వేసుకోవాలి. కొంచెం దంచిన నాలుగు యాలకులను వేసుకుని ఈ బౌల్ను స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి తురుమును వేసుకుని కరుగుతున్న బెల్లాన్ని కొబ్బరి తురుమును గరిటెతో కలుపుకొని పొంగొచ్చేంత వరకు ఉంచాలి. ఇలా నీళ్లు మరుగుతూ పొంగుతున్నప్పుడు చేసి పెట్టుకున్న బెల్లం తాలికలను అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఒక గ్లాసులో రెండు స్పూన్ల వరిపిండి, రెండు చిన్న కప్పుల నీళ్లు వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. బెల్లం తాలికలను నెమ్మదిగా గరిటెతో కలుపుకోవాలండి, లేదంటే విరిగిపోతాయి. ఇలా తాలికలు ఉడుకుతున్నప్పుడు కలిపి పెట్టుకున్న వరిపిండిని వేసుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, బెల్లం తాలికలు ఉడికిపోయాయి. వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని వేడివేడిగా తినే కంటే బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.